Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాం. ఇదిగోండి దీని క్వాలిటీ హైట్ చూసారా, ప్యూర్ ముర్రాజాత్ గేదెలండి. చూడండి దీని పొదుగు చూడండి, చూపెడతాం పొదుగు. దీని పొదుగు చూడండి, ఉదయం పది సాయంత్రం పది అవుతుందండి. ఇది రోజుకి ఇరవై లీటర్లు ఈ బర్రె. ఇప్పుడు సెకండ్ లాక్టేషన్ డెలివరీ అయిందండి. ఇదిగోండి ఫుల్ గ్యారంటీ మా దగ్గర గేదెలు చూసుకోండి. ఇదిగోండి అలాగే ఇది కూడా ఇంతే రెండే ఈతండి. చూడండి ఇది చూడండి, ఇది కూడా ఇంతే రెండే ఈతండి. ఇది ఉదయం ఎనిమిది సాయంత్రం ఎనిమిది ఇస్తుంది. లే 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 లే. ఇదిగోండి దీని పొదుగు తీద్దాం. ఇదిగోండి ఇది కూడా ఇంతే మూడే ఎత్తండి. చూడండి దీని కొమ్ము క్వాలిటీ అన్నీ కూడా. ఇదిగో సార్ ఇలా తీసాను చూడండి. మీకు ఎవరికైనా గేదె మీకు ఎవరికైనా గేదెలు కావాల్సే డైరెక్ట్ రావచ్చు, మా డైరీ ఫామ్కి వచ్చి చూసుకుని రెండు పూటల పాలు చెక్ చేసి తీసుకెళ్ళచ్చు. ఐదు గేదెలు కొంటే ట్రాన్స్పోర్ట్ మీకు ఉండదు, ఫ్రీగా ఇస్తాను ట్రాన్స్పోర్ట్. ఒకవేళ రెండు మూడు గేదెలు కొంటే తొమ్మిది వేలు ఇవ్వండి చాలు. చూడండి Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను. మా అడ్రస్ తూర్పుగోదావరి జిల్లా రాజమండ్రి దగ్గర జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామం అండి. Rajesh Dairy Farm నుంచి మాట్లాడుతున్నాను. ఒక్కసారి వచ్చి మా డైరీ ఫామ్ చూసి వెళ్ళండి. టాప్ క్వాలిటీ గేదెలు అయితే నా దగ్గర దొరుకుతాయి. చూడండి.